హాయ్ అండి, welcome to Annapurni talks. ఇవాళ రెసిపీ ఏంటంటే, మనల్ని అయితే ఒకరు అడిగారండి rava kesari చేసి చూపించక్క అనేసి, అందుకోసమే ఈ rava kesari చేస్తున్నాను. ఇప్పుడైతే ఎలా చేసుకోవాలనేది ప్రాసెస్ చూద్దాము. నేనైతే ఒక కప్పు రవ్వ తీసుకున్నానండి. ఈ రవ్వ బొంబాయి రవ్వ. ఏ కప్పుతో అయితే తీసుకున్నామో అదే కప్పుతో మనం వాటర్, షుగర్ అన్నీ కొలుసుకోవాలి. మీరు ముందుగానే చూసుకోండి. ఒక చిన్న కప్పు అయితే చాలండి, చాలా ఎక్కువ అయిపోతుంది ఇది. ఇప్పుడైతే ఈ కప్పుతో రవ్వ తీసుకున్నాం కదా, మనం ఇదే కప్పుతో వాటర్ తీసుకుందాం. ఒక బౌల్ తీసుకొని ఆ బౌల్లో 3 కప్పుల వాటర్ వేస్తున్నానండి. దీంట్లో నేను కుంకుమ పువ్వు యాడ్ చేస్తున్నాను. మీ దగ్గర కుంకుమ పువ్వు ఉంటే కుంకుమ పువ్వు, లేదు అంటే ఫుడ్ కలర్ వేసుకొని స్టవ్ పైన పెట్టుకొని ఈ వాటర్ని మరిగించాలి. ఇప్పుడైతే స్టవ్ పైన పెట్టుకుందాం. ఇది పక్కన స్టవ్ పైకి మార్చేసానండి. అదే స్టవ్ పైన ఇంకో ప్యాన్ పెట్టుకొని ఒక హాఫ్ కప్పు వరకు నెయ్యి వేసుకొని రవ్వ వేసుకొని ఆ నెయ్యిలో ఈ రవ్వ అంతా కలిసే విధంగా మనం కొద్దిసేపు ఒక నిమిషం పాటు ఫ్రై చేసుకున్న తర్వాత ముందుగానే కట్ చేసి పెట్టుకున్న జీడిపప్పు కిస్మిస్ని వేసుకొని ఈ రవ్వ ఈ పప్పులు అన్నీ కూడా మంచిగా రంగు వచ్చేంత వరకు ఫ్రై చేసుకోవాలి. కిస్మిస్ కానీ జీడిపప్పు కానీ రవ్వ కానీ అన్నీ కూడా మంచి గోల్డెన్ కలర్ వచ్చేంత వరకు కూడా ఫ్రై చేసుకోవాలి. రవ్వలో వేసాం కదా జీడిపప్పు కిస్మిస్, ఫ్రై అవుతాయో అవ్వో అనుకుంటారు, మంచిగా ఫ్రై అవుతాయండి. ఇప్పుడైతే మన వాటర్ అయితే బాయిల్ అయిపోయినాయి కదా, రవ్వ కూడా ఫ్రై అయిపోయింది. రవ్వలో వేసేసుకొని మిక్స్ చేసుకోవాలి. ఇది అయితే ఉండలు కట్టే పని ఏమి ఉండదండి, మనం వేడి వాటర్ పోసాం కాబట్టి చక్కగా ఇదంతా కూడా వాటర్లో ఈ రవ్వ అనేది కుక్ అయ్యేంత వరకు మనం ఇలా కలుపుకుంటూ సిమ్లో పెట్టుకొని కుక్ చేసుకోవాలి. చూసారు కదా, అంత వాటర్ అంతా కూడా పీల్చుకుంది రవ్వ. ఇప్పుడైతే రవ్వ కరెక్ట్గా ఉడికిపోయింది. ఇప్పుడు షుగర్ యాడ్ చేస్తున్నాను. ఒక కప్పు రవ్వ తీసుకున్నాను కదా, ఒక కప్పు షుగర్ వేసాను. ఒక చిన్న స్పూన్తో 2 స్పూన్లు ఎక్స్ట్రాగా వేసి ఇదంతా కూడా రవ్వలో వేసేసుకొని మంచిగా కలుపుకోవాలి. మనం ఇలా కలుపుతూ ఉంటే మంచిగా లూజ్ అయిపోతుందండి ఈ kesari అనేది చక్కగా. ఇలాగా చూసారు కదా. ఇప్పుడైతే మనం ఇలాచీ పౌడర్ వేసుకోవాలి. ఇలాచీ పౌడర్ వేసుకొని ఒకసారి కలుపుకున్న తర్వాత దీంట్లో పచ్చకర్పూరం ఉంటే వేసుకోండి, లేదంటే లేదు. ప్రసాదంగా పెడితే మనం ఈ పచ్చకర్పూరం వేసుకుంటే చాలా బాగుంటుంది, అందుకే నేను వేస్తున్నాను, నా దగ్గర ఉందనేసి. పచ్చకర్పూరం కూడా వేసుకొని కలుపుకున్న తర్వాత మనం పైనుంచి ఇంకొక కొంచెం నెయ్యి వేసుకుందామండి. నెయ్యి వేసుకుంటే సాఫ్ట్గా ఉంటుంది, గట్టి పడకుండా బాగుంటుందన్నమాట. ఇలా నెయ్యి వేసేసుకొని కలిపేసుకొని స్టవ్ ఆఫ్ చేసుకుంటే సరిపోతుందండి. ఇంకా మనమైతే స్టవ్ ఆఫ్ చేసేసుకున్నాము. ఇంకా సర్వ్ చేసుకుంటే సరిపోతుంది. మనం ఈ రెసిపీని మనం ప్రసాదంగా పెట్టుకోవచ్చు, లేదంటే చక్కగా మనం ఇంట్లో కావాలన్నప్పుడు చేసుకొని కూడా తినవచ్చు.